Hi friends, welcome to Naveen Natukollu. ఈ వీడియోలో కనిపించే డేగ ఒకటి, ఇంకొక కోడి కూడా ఉంటుందండి. ఇవి రెండు సేల్కి పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నపిల్లల్ని కొంచెం ఇబ్బంది పెడుతున్నాయండి. అది కాక ఈ వర్షాల వల్ల నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. దానివల్ల నేను వీటిని సేల్ పెడుతున్నానండి. రెండు పట్టాలే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఇవి రెండు సేల్కున్నాయండి. మంచి పుంజులు, అంటే లో ప్రైస్లోనే ఉన్నాయి, ఎక్కువ ప్రైజ్ ఏం కాదు. లో ప్రైస్లో చాలామంది అడిగారు ఉంటే పెట్టండి అని. ఈ పట్టాలండి, రెండు పట్టాలు 10 నెలల లోపే ఉంటాయి. నాకు వాట్సాప్ నెంబరు మన ఛానల్ నేమ్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. దానికి వాట్సాప్ చేసినా సరే, లేదా నాకు కామెంట్లలో కామెంట్ చేసినా సరే వాటి గురించి ఫుల్ చెప్తానండి. వీడియో కాల్ చేసి కూడా కన్ఫర్మ్ చేసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఇంకోటి ఏంటంటే పిల్లల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయండి. అది తల్లి భయపడేసి మొత్తం డైరెక్ట్ ఇంట్లో తీసుకొచ్చేస్తుంది. ఇబ్బంది వాటి వల్లే వీటిని తీయాలనుకుంటున్నాను. ఈ వర్షం ఒకటి, దాని రీజన్ వల్లే. మంచి పిల్లలండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రెండు తీసుకుంటా అంటే, ఇది దీన్ని గాబలేసినా కదా ఫ్రెండ్స్, ఇంతకుముందు షార్ట్ వీడియోలో కూడా చెప్పాను. దాన్ని గాబలేస్తే ఈ డేగ ఉంది కదా, ఆ డేగ అది మేత తినట్లేదు, దాని చుట్టే తిరుగుతుంది. అందుకే బయటికి ఇచ్చిపెట్టిన. ఆ పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి. అండ్ డిఎం చేసినా కానీ, వాట్సాప్లో డిఎం చేసినా సరే, కామెంట్ చేసినా సరే ఖచ్చితంగా మీకు రెస్పాన్స్ అయ్యి లో ప్రైస్లో ఇస్తాను. వీటికి ప్రైస్ వచ్చేసి 5,000 చెప్పాను ఫ్రెండ్స్. ఫిక్స్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు, లైట్గా తగ్గుతాను. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఏపీ ఆర్ తెలంగాణ ఎక్కడికైనా పాసిబుల్ ఉన్న ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తానండి. చూసుకోండి, మంచి పిల్లలు, మంచి యాక్టివ్గా ఉంటాయి. రెండు దాన్ని గాబలేసిన అని చెప్పి ఇది ఫుడ్ తినట్లేదు అని చెప్పి దీన్ని బయటికి ఇడిచిపెట్టాల్సి వచ్చింది. అట్లుండేసరికి నాకే ఏదో అలా అనిపించి కోడిని అయితే వదిలిపెట్టానండి. మంచి కోడి పిల్లలు రెండు కూడా. ఎవరైనా తీసుకుంటా అంటే చెప్పండి ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. కోళ్ళు అయితే చూసుకోండి, మంచిగా మంచి పిల్లలు, మేపుకుంటే మంచిగా లైన్ అయితే కూడా. నేను పెద్ద కోళ్ళు అని ఏం చెప్పట్లేదు, మామూలుగా మీడియం కోళ్ళు ఇవి. చూసుకోండి ఫ్రెండ్స్. ఇగో పిల్లల్ని మొత్తం భయపెడుతున్నాయి కాబట్టి అది డైరెక్ట్ ఇంటి దగ్గరకు వచ్చేసి లోపలికి వచ్చేస్తుంది. చూడండి, తల్లి మీదకి ఎక్కి ఆట ఆడుతున్నాయి. ఇక మనకి చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంత రెండు పిల్లలు కోల్పోయినాం.
ఇంకా పిల్లల్ని పోగొట్టుకోదలుచుకోలేదు, అందుకోసమే వాటిని రెండింటిని తీసేస్తున్నాం. వాటి వల్ల ఇబ్బంది అంటే పెట్టలు తక్కువ ఉండడం వల్ల దీని మీదకి వెళ్ళిపోతున్నాయి అవి పిల్లలు. వాటి కాళ్ళ కింద పడి ఇవి ఏమన్నా ఇదైపోతాయి అనే భయం కోసమే వీటిని ఆ పుంజుల్ని రెండు ఇచ్చేద్దాం అనుకుంటున్నా, సేల్ చేద్దాం అనుకుంటున్నా. మంచి పిల్లలు ఫ్రెండ్స్, అవి కూడా చూడండి. జస్ట్ ఇప్పుడిప్పుడే కోతేస్తున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఈ పచ్చకాకి పిల్ల వేస్తుంది, కోడికాకి అంటారు, పచ్చకాకి అంటారు. ఇగో డ్యాగ్ కూడా వేస్తుంది. ఈ రెండు తీసుకుంటా అంటేనే ఇస్తాను ఫ్రెండ్స్. ఒకదాన్ని ఇచ్చి ఒకదాన్ని ఆపాలంటే మళ్ళీ ఇవి ఇదైపోతాయి, దిగుల్లాగా పెట్టుకొని మేతలు తినకుండా మరి ఇదైపోతాయి. అందుకోసమే ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రెండు తీసుకుంటా అంటే రెండు తీసుకోండి ఫ్రెండ్, మంచి లో ప్రైస్కే వదిలేస్తాను, చూసుకోండి. పిల్లలు అయితే మంచివి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి రెండు ఒకళ్ళే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒకటి తీసుకున్న వాళ్ళకి అవి దిగులు పెట్టుకునే అవకాశం ఉంది. అందుకోసమే రెండు తీసుకునే దానికి ట్రై చేసేవాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఎందుకోసం అంటే అది ఒక దాన్ని గావలేసిన దానికి అవి మేతలు తినకుండా 2 డేస్ అట్లనే తిరుగుతూ దాని చుట్టే తిరుగుతూ ఉంది. ఒక జతలో తిరిగే పిల్లలు కాబట్టి అంతే ఉంటాయి, కొంచెం అలవాటు అయిందాక. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా లో ప్రైస్కే ఇస్తాను. మన వీడియోలు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని పుంజులతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.